హాయ్ ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ రాసేకి ఆనంది ఎగ్జామ్ హాల్కి వస్తుంది. జీవన తన హాల్ టికెట్ ఇచ్చి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఆనంది తన బుక్లో హాల్ టికెట్ తీయడానికి బుక్ తీసి చూస్తుంది. హాల్ టికెట్ కనిపించదు. హాల్ టికెట్ చెక్ చేసి పంపిస్తున్న సార్ ఏమైందమ్మా అని అడుగుతాడు. హాల్ టికెట్ కనిపించడం లేదు సార్ అని ఆనంది అంటుంది. హాల్ టికెట్ కనిపించటం లేదా అని జీవన అంటుంది. టైం అవుతుందమ్మా అని సార్ అంటాడు. జీవన, హర్ష సారీ కుట్టి అని చెప్పి వెళ్ళిపోతారు. ఏమ్మా, ఇంకో 5 మినిట్స్లో ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది అంటాడు సారు. ప్లీజ్ సార్, నా హాల్ టికెట్ ఉంది సార్, ఈ బుక్లోనే పెట్టాను అని చెప్తుంది ఆనంది. లాస్ట్ 2 మినిట్సే ఉంది, ఇక నువ్వు బయలుదేరచ్చు అంటాడు సారు. కిటికీలో నుంచి హర్ష, జీవన చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఆనంది సార్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. హాల్ టికెట్ ఉంటే లోపలికి వెళ్ళు, లేదంటే బయటికి వెళ్ళు అని సార్ అంటాడు. ఆనంది మటుకు ఏడుస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.